హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ
మరి అమ్మమ్మలు ఎందుకు
ఇక అమ్మమ్మలు అయితే ఇక పదిహేను రోజులకోసారి, నెలకోసారి, రెండు నెలలకోసారి అక్కడ కొడుకులతో కోడలతో లొల్లి పెట్టుకొని ఇక నా బిడ్డిని పోతున్న నాకు సంచులో రెండు చీర పేగులు పెట్టుకొని ఇక మెల్లగా రబ్బ సెక్కత్తారు.
ఆ ఆ ఆ
ఇక ఎర్ర బస్ ఎక్కొచ్చి బస్ స్టాండ్ దిగటం కల్లా చాలు ఇక బిడ్డకి ఏర్పడవుతుంది. ఇక మావ వచ్చింది అక్క అని అవ్వకి ఎదురు కురుకుతుంది. నా అబ్బో నా అబ్బా, నువ్వు మొన్న వచ్చినప్పుడు పక్కన ముందోలుంటే అదే అబ్బో ఓ నావ్వా నావ్వ నావ్వ సినిమా తినాలని అదే అబ్బో ఓ నావ్వా నావ్వా పెద్దవాళ్ళ తినాలని అదే అబ్బో ఓ నావ్వా నా బిడ్డో నా అబ్బో అని అవ్వ మీద బిడ్డ వాడి బిడ్డ మీద అవ్వవాడి ఓ ఇక అర్ధగంట సేపు పెడతారు.
నువ్వు ఓ ఆ
ఇక అర్ధగంట సేపు పెడుతున్నాక అవ్వా నేను లేననుకున్న వాడే నీ సంవత్సరం తనకి నా మందుకున్నా లేదు.
ఆ ఓయ్ ఆ ఓ ఈ మందేమన్నారా?
ఓ సపోజ్ ముచ్చట రాదా, నీ కొరకు నా ఎటు పోతేందే, నీ వ్యవసాయం పోతేందే, నేను చదువుకోనా అని మెల్లగా కుదిరెక్కిచ్చి ఇంటికి తీసుకొస్తుందిరా.
ఆ ఆ ఆ ఆ
ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ
ఇంటికి వచ్చినాక బాబు చూస్తుంది, ఏంది ఇగో మామ రాకరాక వచ్చింది, ఇగో వంద రూపాయలు ఇస్తానా, ఓ కోడి పోవయ్యా అని వంద రూపాయలు నోటు తీసి బాబు చేతిలో పెడుతుందిరా.
ఆ
ఆ వంద రూపాయల నోటు ఎక్కడ దాస్తుందో ఎక్కడ దాస్తుందో, నాకు జ్వరం వచ్చిందన్నా వంద రూపాయల నోటు తీయది, నాకు
ఆ
ఆ ఆ
పడిస పట్టిందన్నా వంద రూపాయల నోటు తీయది, అవ్వ వచ్చిందన్నా వంద రూపాయల నోటు బయటికి తీస్తే అంటే జీలకర్ర జీలకర్ర వాసన వస్తుంది వంద రూపాయల నోటు.
ఆ
ఆ
జీలకర్ర డబ్బాలు దాస్తారు కావచ్చు.
ఆ పోపు డబ్బాలలో దాస్తారు కావచ్చు,
ఈ నవ్వటోళ్ళంతా అక్కడనే దాస్తారు.
బావాలంటే పొద్దుగాల ఎన్నుకుని ఆడతారు జీలకర్ర డబ్బాలలో. ఇక వంద రూపాయలు కొంచెం పోయి ఇక స్కిన్ చేసి కిలంత చికెన్ చేస్తారా. ఇక చికెన్ చేసిన కాదు ఇక మా అవ్వ ఇన్ని పూలు చేస్తుంది, ఇగో ఇన్ని ముద్దకారలు చేస్తుంది.
ఏం గారు
ఏం కాదు
ముద్దగారులు రా మీరేమనుకున్నారు,
ఏమో మంచగారు.
వాళ్ళు వేరే అనుకున్నారు.
యాభై రూపాయలు తెలగాల పాట తెస్తుంది.
ఆ
అవన్నీ తయారు చేసి పెద్ద దగ్గర కనబెడుతున్నారా.
ఆ
పెద్దేవుని గడ్డ కాడింది.
ఎందుకంటే అరుగు మీద కూర్చుని పెట్టి మా మందిని పెడితే నా పొరగాళ్ళు తెలియరని ఆ పెద్దోడి గద్ద కనబెడుతుంది.
ఆ ఆ
ఇక ముసలి గిసుల దగ్గర మాట్లాడుకుంటూ కూర్చుంది అనుకో, ఎవరికి ఏర్పడతారు ఎట్లా వ్యక్తి ఎరికైనా బాబా ఏం చెప్తున్నా ఆడ నీ ముచ్చట మునిగిపోరు వచ్చిన కానీ ఒక్కటే ముచ్చట అనే ఇగో పోయినసారి వచ్చినప్పుడు మా పెద్దోడికైతే మంచిగా లేదా,
ఆ ఆ ఓ ఆ ఆ ఆ
ఆ
ఇగో ఇప్పుడు కొద్దిగా జరిగినట్టు అనిపిస్తుంది, ఇక చూస్తూ రావే పెద్దోడి గది జరుగుతుంది
ఆ జరగదు
జరగది.
ఈ ముసలిదానికి ఎరికే
జరగదు.
ఆ
ఎక్కడ బిడ్డ అని మెల్లగా వస్తుందిరా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ ముద్దగారలు.
చేసిన పదహారాలను చూస్తుంది, పెద్దోడు గద్దె మొగన ముట్టి పెడుతుంది, యాభై రూపాయల తెలగల పాట తాగుతుంది, తెచ్చిన చికెన్ తింటది, చేసిన బూరు తింటది, చేసిన గుద్దగాలని
ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఏ గౌరవ తిడతారే.
చేసిన గుద్దగాలని తింటది. అవన్నీ తిన్నాక ఓ బిడ్డ కొత్త అయింది. ఎవరు వచ్చిర్రే ఈ కళ్ళు, నీ కళ్ళు వచ్చిన నీ కళ్ళ
బాగా కష్టపడతారు.
ఆ ముసలి తింటది.
ఆ
యాభై రూపాయల తెలగల పాట తాగకపోవచ్చు కదా, ఇన్ని ముద్దగాలు తినకపోవచ్చు కదా, ఇన్ని బూరెలు తినకపోవచ్చు కదా, అవ్వకపోతు అంటే బిడ్డ ఉంటుందా?
ఉబ్బుతది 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 ఊకోదు.
నా అవ్వ నీకు బొత్తు ఇప్పుడు ఎట్లా పోతుంది అవ్వో
ఆ ఓనవ్వా
నీకు గోళ్ళు ఇచ్చిన ఓదే అవ్వో నీకు మంత్రులు ఇచ్చిన ఓదే అవ్వో నీకు డెబ్బై రూపాయలు నైన్టీ ఇవ్వాల్సిన మంది పోతే అబ్బా అని డెబ్బై రూపాయలు వస్తావు.
ఓనవ్వా
ఇక్కడ నైన్టీ తీసుకొచ్చి డిస్పోల్ పోతే ముసలి ఖర్చు కొడుతుందిరా.
ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
ఉన్న కుక్కలన్నీ అవుతుంది, ఉన్న పూరీలన్నీ తింటది. బిడ్డో పొద్దంగింది, అన్నగాలే బరత్తాయి, బిడ్డలు బాగా చెప్తాయి అని మళ్ళీ పదిహేను రోజులకు అత్త, దసరా వరకు అత్త అని మెల్ల ఇంటికి తరహా కొట్టపోతాయి అని అబ్బా.
ఇంటికి తర్వాత ఉంటే ఎందుకే
ఎందుకంటే ఇంటి ముందర ఆడుకుంటా అంటే ఐదు రూపాయలు పది రూపాయలు చేతులు పెట్టవలసి వస్తుంది. అది
నీ కోపం అంత అక్కడ ఉన్నదా? తిడితే తిడితే కానీ బడికైతే పోదన్నా.
ఈ బడికి రాను, ఏదైనా కొని గుండు పొలాలను కొని
ఎందుకురా? ఏం కొనియమంటారా? లడ్డారా?
గుడ్డారా
గుడ్డ రాని గుడ్డ రా గుడ్డ గిద్ద గిద్దుంటే అలుకుంటే తింటాడు కరకర అంటే ఎవడలు కాడ అవుతారు, తర్వాత ఎక్కడ అమ్ముతారు దుకాణంలో
మరి గుండెటి పరారం లడ్డే కదా. అవ బోర్పాల ముద్ర చెప్పింది.
చెప్పిందా? అయితే నాకు అవ్వదు, నాకు తోక పలారం కావాలి.
మరేం కావాలి? పటాకలారా?
చేరుపటాకరారా
ఇట్లా చెప్పండి, చేరపడాక తింటారు.
ఓ దోశ పెట్టి ముచ్చించుకో.
ఇక మనం పెద్ద పెద్ద కాడ రాగా సల్మా సల్మా హోటల్ కాడ
ఓహో, మిరప మిరపకాయ బజ్జీలా కొనిత్త గందా.
నాకు వద్దు, నాకు బిల్ల పలారం కావాలి.
మరేం కావాలి? గంజు పిండారా?
కుండ పిండి ఆరా
సర్వపిండారా?
గుండె పిండి ఉంటుంది, సరపిండి ఉంటుంది, గంజి పిండి ఉంటుంది.
కుండ పెడితే కుండ పిండి అవుతుంది, గంజు పెడితే గంజు పిండి అవుతుంది, డ్రమ్ము పెడితే డ్రమ్ము పిండి అవుతుంది, సర్వ పెడితే సర్వ పిండి అవుతుంది, మీ అవ్వ పెడితే అవ్వ పిండి అవుతుంది.
సర్వలు
మీ చిన్నవాళ్ళు పెట్టిన అనుకో, చిన్నవాళ్ళ పిండి అవుతుంది.
ఏ కాదు.
నీ అబ్బా నేను రాను.
పోదాం రారా? ఎట్లయితే వస్తావురా?
ఇగో ఇగో మమ్మీ నీ అవ్వ ఇగో నన్ను ఇక్కడ ఎత్తుకో, బడి గేట్ రాక తీసుకపో, ఆ గేట్ కాడ తెచ్చుక సార్ దగ్గర రాక నేనే ఉరికత్తిగా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కాళ్ళు వస్తాయి కావచ్చు.
నువ్వెంత లేదన్నా గాని డెబ్బై ఐదు కిలోల బరువైనవురా. నాలుగు మూలల పత్తి బత్త దొక్కినట్టు నువ్వు కనబడుతున్నావు.
పత్తి బత్త
నిన్ను నేను మొత్తాన్రా.
డెబ్బై కిలోలు పత్తి బత్త.
అవు
నేను నీ కుట్టిన అమ్మాయి కుట్టినే మరి కన్న కొడుకును పత్తి బత్త అంటారు అంటారా?
నీ కూడా
మూవారు మూవారు మీ ఓ సాగుకోవాలి ముక్క.
మరి చిన్నగా ఉన్నావురా నువ్వు.
ఎవరు కొనేవాడు కాడికి చూసి అడుగుతారు.
నువ్వు
కొబ్బరి చిప్పలు.
గుమ్మడికాయ ఎంత ఉంటుంది, దాని తీగ ఎంత ఉంటుంది?
ఇంతుంటది, ఇంతే ఉంటుంది మొత్తాన్ని
మరి ఇంత గుమ్మడికాయ అయితే తీగ పోతలేదా?
పోతుంది
ఈ తీగకి కాయ బరువా?
కాదు.
కాదు.
మరి నేను నీకు బరువా?
నా కొడుక నిన్నెత్తుకొని పోతా రమ్మాని నీతోని పెట్టుకుంటే ఈత కోయలొచ్చి ముక్కులో ఉత్తుకున్నట్టు అయిపోతుందా అని. రా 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 నా తిన్ని దానయ్యా, రా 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 నా తిన్ని దానయ్యా, కొడుకా రారో చక్రవర్తి రాజా.
ఇది వరకే గిట్ట గిట్టుండు పడ్డవనుకో.
పోదాం నీకన్నారా ఎక్కువ నాకు ఎవరు నడిగన్నదాని.
ఓ మమ్మీ ఒక్కసారి ఎవరు?
నిన్ను తీసి అడిగేస్తారు అడిగేస్తారు కష్టం అవుతుంది. ఇవరి దాకా తిరిగినట్టు ఇవర్
ఓ కనక తాత నువ్వు కూడా ఎక్కుతురా?
ఆయన చిన్నగా ఉన్నారు ఆయన అంటున్నాడు కాదు. ఇవరి దాకా చిన్నపిల్ల తిరిగింది చూడు. గమని ఎత్తుకుని ఎంత దూరం పొమ్మంటే అంత దూరం పోతా కానీ నువ్వు చిన్నగా ఉన్నావురా.
మెల్లె మెల్లగా పెద్ద ముక్కలు పోతాం, పెద్ద ముక్కలు పోతాం.
ఎక్కడికి? పెద్దమ్మ గుడికి ఆడికి పోతే నాకు పెద్ద ఆపరేషన్ కంపల్సరీ అవుతుంది.
ఆ బొబ్బ మిఠాయి, ఆ తెల్లటి బుగ్గలు బఠానీలు.
నల్ల వంటలేరా ఇప్పుడు?
ఇప్పుడు నల్లే తక్కువ తెల్ల ఎక్కువ, మొత్తం గోద్రేజ్ మామే ఇప్పుడు. ఆ ముప్పై ఎన్నికలు అక్కడుకులు, ఆ పాత ముసళ్ళకు ఎత్తుకత్తు ఉల్లిగడ్డలు.
నువ్వు వల్ల వేసినావు వారు ఏ పడుతుందిరా
మొన్న మా బాబమ్మని ఎత్తురా, మా బాబమ్మనైతే డెబ్బై కిలోలు ఎత్తులే.
మరి అమ్మమ్మని ఏమనిపోయినావు?
అమ్మమ్మ జర బతుకున్న వచ్చే సంవత్సరానికి
మరి ఇలా ఏం చేస్తారా?
వీళ్ళని నువ్వు తీసుకుపోయి ఏం చేస్తారని అడిగినా, అడిగితే వీళ్ళందరూ తీసుకుపోయి పొలాలు కోసి హార్వెస్టర్ లేదా, హార్వెస్టర్ లో ముందర మొక్కడ వారే వెనక మొక్కడ పడతలేస్తారు. ఇలా రిపేర్ చేసి పంపిస్తారు మళ్ళీ మనల్ని.
నీకన్నారా నీకన్నారా ఎక్కువారా నాకు ఎవరు నడగన్నదాని.
చక్రవర్తి రాజా.
అగో కన్న కొడుకుని తీసుకొని వచ్చి గురుకుల పాఠశాలలో వేసింది కన్న తల్లినేమో.
గురుకుల పాఠశాల లోపల ఏనాడు చేసింది గురువుకు దండం పెట్టి, అయ్యా నా యొక్క కన్న కొడుకు చక్రవర్తికి నీకు వచ్చిన చదువుల శాస్త్రాలన్నీ నేర్పేవా అని పాఠశాల లోపల ఏనాడు చేసిందో రాజుల కులం లోపల పుట్టిండు పిల్లగాడు కాబట్టి ఏనాడు ఎండి బలపం బట్టి బంగారు బలపం కాబట్టి నాలుగు వేదాలలో నేర్పిస్తా ఉన్నాడు. నాలుగు వేదాలలో నేర్పిస్తా ఉన్నాడు. నాలుగు వేదాలలో ఆరు శాస్త్రాలు సారు ఒక్కటి ఒక్కటి చెప్పుతే శనివారం కూడా రెండే వరకేనా? సారు ఒక్కటి చెప్పుతే బాలు రెండు వరకు తండ్రి సారు నాలుగంటే పిల్లగాడు ఎనిమిది వరకుతున్నాడయ్యా. నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు ఎల్లెల్ల భారతం భాగవతం అయ్యిందా పిల్లగాడు చక్రవర్తి అన్ని విద్యలల్లో వినివి ఏనాడు వారి తేడుతున్నాడు.
ఇంత ఇంత బాలుడు బాలుడన్నా వెరగనా, ఇంత ఇంత బాలుడన్నా వెరగనా. ఆరు ఒకటి ఏడు ఎన్న బాలుడు,
ఒకటి ఏడు ఎల్లావారు,
ఏడు ఒకటి ఎనిమిది ఎన్న బాలుడు,
ఏడు ఒకటి ఎనిమిది ఎల్లావారు,
ఎనిమిది రెండు పదేళ్ళ బాలుడు,
ఎనిమిది రెండు రాబాది ఎల్లావారు.
ఎనిమిది రెండు పదిన్న బాలుడు, పదిన్ను రెండు ఏనాడు పన్నెండేళ్ళ పిల్లగాడు పెరుగుతున్నాడయ్యా. తల్లి దగ్గరికి పోతాడు, కమలవంతండు తింటాడు, ఏనాడు చదివి బల్లకస్తాడు. పిలగాడు పదిన్ను రెండు పన్నెండేళ్ళ పిలగాడు, పన్నెండు నాలుగు పదహారేళ్ళ పిలగాడు. అన్ని విత్తల వినివి ఏనాడు ఆరితేరిన పిలగాడు, పదహారు సంవత్సరాల పిలగాడు, పదహారు రెండు పద్దెనిమిది పిలగాడు అడిగబట్టనే. ఒక రోజు కాలం అందు ఏనాటికైనా కానీ ఎన్నడు చదివింది చదువు కాదు, ఎన్నడు ఆడింది ఆట కాదు, ఎన్నడు పాడింది పాట కాదు. నా కన్న తండ్రి వీరసేన మహారాజు, నా కన్న తల్లి ఏనాటికైనా సుంకరి వీరలచ్చమ్మ, నా యొక్క కన్న తండ్రి ఏనాడు వీరసేన మహారాజు మంత్రి వీరసేనుడున్నాడు కాబట్టి తల్లి దగ్గరికి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి మనమంతా అన్నం తిని వస్తున్నా అని గురువు దగ్గరికి వెళ్ళిపోయి గురు దక్షిణ తీసుకొని తల్లి ఉన్న మేడకు తండ్రి ఉన్న మేడకి వెళ్ళిపోతున్నా అని మరి గురువు ఉన్న బేటీ కదా రామ, ఓరి చక్రవర్తి రామ రామ రామ. అయ్యా గురువయ్య నీకు పదివేల వందనాలు తండ్రి, నేను ఒక్క మాట చెప్పుతున్న వరరంగ వినవయ్యా. అయ్యా గురువయ్యా దండమిదిగో గురువు గారు, దండమిదిగో గురువు గారు, పదివేల దండమా దండమిదిగో గురువు గారు.
దండమిదిగో గురువు గారు, దండమిదిగో గురువు గారు, పదివేల దండమో దండమిదిగో గురువు గారు.
సూత్రధారి గర్భనందన, సూత్రధారి గర్భనందన గురువయ్యా దండమో సూత్రధారి గర్భనందన.
సూత్రధారి గజనందన, సూత్రధారి గజనందన, గాలి దైవరా దండమో సూత్రధారి గజనందన.
అయ్యో గురువులాగే దండమయ్యా, గురువులాగే దండమయ్యా, గురువయ్యా దండమో గురువులాగే దండమయ్యా.
గురువులకే దండమయ్యా, గురువులకు దండమయ్యా, గురువయ్యా దండమో గురువులకే దండమయ్యా.
సారు నీకు దండమయ్యా, సారు నీకు దండమయ్యా, పదివేల దండమో సారు నీకు దండమయ్యా.
సారు నీకు దండమయ్యా, సారు నీకు దండమయ్యా, పదివేల దండమో సారు నీకు దండమయ్యా.
అయ్యో నాది మనసులో మాట, నాది మనసులో మాట విన్నవించద గురువయ్యో, నాది మనసులో మాట.
నాది మనసులోని మాట, నాది మనసులోని మాట విన్నవించదపోరాయా, అది మనసులోని మాట.
గురువర్యో ఓ అయ్య గురువర్యా,
దండమిదిగో గురువు గారు, దండమిదిగో గురువు గారు, పదివేల దండమో దండమిదిగో గురువు గారు.
అయ్యా మీరు ఎన్నడు ఆడింది ఆట కాదు, ఎన్నడు పాడింది పాట కాదు కాబట్టి నా యొక్క తల్లి దగ్గరికి వెళ్ళిపోయి కలవంతా వదిలేస్తా తండ్రి. అయ్యో నీ పెద్ద నోటనయ్యా, నీ పెద్ద నోటనయ్యా సెలవుల్లో పెట్టుమా నీ పెద్ద నోట తండ్రి.
నీ పెద్ద నోడు తండ్రి, నీ పెద్ద నోడు తండ్రి, సెలవుల్లో పెట్టవా నీ పెద్ద నోడు తండ్రి. కొడకరారా కొడుకో, దాయగల్లా కొడుకా.
అయ్యా
కొడకరారా కొడుకా, దాయగల్లా కొడుకా. కొడకరారా కొడుకా, చక్రవర్తి రాజా. కొడకరారా కొడుకా, చక్రవర్తి రాజా. నా కొడక చక్రవర్తి మహారాజా, నీ బుద్ధి మెచ్చిన నీ కాలం మెచ్చిన కొడక వేగలంగా వెళ్ళిపోయి రాడొక గడియ పోడొక గడియ ఎక్కడొక గడియ ముక్కాడు మూడు గడియల్లా ఆగో నీ కన్న తల్లి దగ్గర పోయి కవలమన్న తినరమ్మా అని శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తాని ఆగో గురువు శరణు పెట్టిండు. ఆ రామ రామ. గురువుతోనే శరణు చేసుకున్నాడు. గుమ్మడికాయంత బంగారం గురువు చేతిలో పెట్టిండు. అయ్యా ఇక నేను వెళ్ళిపోతున్నా అని లేచి మూడడుగులు ముందరికయ్యంగా ఆ మూడడుగులు ముందరికయ్యంగా చక్రవర్తి మహారాజుకు ఆగో బడి గోడ మీద ఏమి కనబడుతున్నది ఓ పెద్దనాడా? బడి గోడ మీద ఏమి కనబడ్డది? మరి ఆరు ఆరు పన్నెండు గుర్రాల రథం కట్టుకొని శ్రీకృష్ణ భగవాను రథం నడుపుతున్నాడాట. ఆరు ఆరు పన్నెండు గుర్రాల రథాన్ని కళ్ళతోడు చూసిండు. ఆ పిల్లగాడి చక్రవర్తి మహారాజుకు జాలిగుండ జల్లు అన్నది, గుండెలు బెల్లవ నల్లగుండ వరకు నాలుగు భాగాలాయే. అప్పుడు ఆ చక్రవర్తి మహారాజు ఎవరు ముందరికి మూడు వేసిన దేవుడు మళ్ళీ ఎడుకు మర్రిండు. అయ్యా గురువర్య, ఆ గోడ మీద ఉన్నోళ్ళు ఎవరు? ఆరు గుర్రాలు ఆరు ఆరు పన్నెండు గుర్రాల రథాన్ని నడిపేది ఎవరు ఉన్నాడు బలగంగా? ఓ కొడుక చక్రవర్తి మహారాజా, ద్వాపార యుగం లోపలనే కాని శ్రీకృష్ణ భగవానుడు ఆగు ఆరు ఆరు పన్నెండు గుర్రాల రథాన్ని నడిపిండు. శ్రీకృష్ణ భగవానుడు తప్ప మళ్ళా పన్నెండు గుర్రాల రథాన్ని నడిపిండు అని ఇది వరకు ఎవరు లేడు కొడుక. ఆగో శ్రీకృష్ణ భగవాన్ నుంచి అయితే కానీ ఎవరిని తరం కాదా అని యొక్క గురువర్గంగా పిల్లగాడి చక్రవర్తి మహారాజు గడగడ గడగడ గాథ పెట్టనే. అయ్యో అయ్యా గురువర్య, శ్రీకృష్ణ భగవానుడే యొక్క పన్నెండు గుర్రాల రథాన్ని నడుపుతాడు గాని నేను కూడా యొక్క రథాన్ని నడుపుతాను యొక్క పాక లోపలికి వెళ్ళిపోయి పిల్లగాడు ఆరారు పన్నెండు గుర్రాల రథం కట్టిండు. ఆ గురువులు రథం లోపల కూర్చుండబెట్టి, అయ్యా గురువర్య ఇప్పుడు నేను రథం నడుపుతా చూడు అని ఆ చక్రవర్తి మహారాజు ఆగో ఆరారు పన్నెండు గుర్రాల రథాన్ని నడుపుతున్నాడు.
ఓ పిల్లగా, కళాకారులకు ఒకసారి ఛాయ వచ్చింది.
ఓయ్
ఇంకా కష్టముల కథ బాగున్నది. ఎవరన్నా పోతే అమ్మలు బొమ్మలు సిరిలు పోషమ్మ కడి బొగ్గులే. ఎవరన్నా వెయ్యరు అనుకో, మీ మొగళ్ళ తోడే పోతావు, నేను కోసిన మోడనుకుంటూ
మరి ఆడోళ్ళు పోతే మొగళ్ళతోడు, మొగళ్ళు పోతే వాళ్ళు కలిసిపోతే నాతోడు.
ఆడలు నీతో అటువంటి ఒక్క మల్లక్క ఆత్మగల్ల అటువంటి ఒక్క లింగయ్య
ఫస్ట్ సేవ్ అయిందా?
అది ఎట్లా కట్టాలి?
మరి బిడ్డ కల్పన అల్లుడు క్రాంతి మనవళ్ళు మనవరాళ్ళు కలిసి
ఏమవుతున్నాను
సేవ్ వస్తలే.
చంద్రయ్య పేరు చెప్పి రామ రామన్న కీర్తన ఇచ్చినంత మల్లయ్య తోడే ఉండాలి, దాని మల్లయ్య దాపై ఉండాలి.
ఫస్ట్ ఇది వస్తున్నా, ఇది వస్తే కట్ అవుతుంది అన్నాడు ఆల్రెడీ. ఇది వస్తే సేవ్ అవుతారు అన్నాడు అంతే.
ఆటోమేటిక్ సేవ్ అవుతుంది.
సేవ్ అవుతారు. ఇది ఇది వస్తే బంద్ అయితే సేవ్ అవుతుంది అన్నాడు.
కల్లోపల కంట తండ్రి కనిపించి పోవాలనోయే.
అదే చెప్పింది నాకు అంతే. నేను ఒకటే వస్తున్నా.
బంద్ చేయాలనుకుంటే
అదే మధ్యలో ఈ మధ్యలో వస్తున్నా అన్నాడు.
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి బాబు?
అది సేవ్ అవుతుందా? కట్ చేసుకోవాలనుకో ఇది.
సుక్కలాంటి సుక్కల్లా కోటి వేల సుక్కల్లా ఏ సుక్కవైనావు ఓ నానా చంద్రయ్య, మళ్ళీ నాడస్తావే నాయనా చంద్రయ్య.
సుక్కలాంటి సుక్కల్లా కోటివేల సుక్కల్లా ఏ సుక్కలున్నావే ఓ నాన్న చంద్రయ్య, మళ్ళీ నాడతావే ఓ నాన్న చంద్రయ్య.
గుల్లలాంటి గుల్లల్లా కోటి వేల గుల్లల్లా ఏ గుల్లే ఉన్నావే ఓ నానా చంద్రయ్య, గుల్లలింగమైనావా నాయనా చంద్రయ్య.
గుల్లలాంటి గుల్లల్లా కోటివేల గుల్లల్లా ఏ గుల్లే ఉన్నావే ఓ నాన్న చంద్రయ్య, గుల్లే వైనావా ఓ నాన్న చంద్రయ్య.
పువ్వులాంటి పువ్వుల్లా కోటి వేల పువ్వుల్లా ఏ పువ్వై పూసినవే ఓ నానా చంద్రయ్య, ఏ పూజ కందినవే ఓ నానా చంద్రయ్య.
పువ్వులాంటి పువ్వుల్లా కోటివేల పువ్వుల్లా ఏ పువ్వై పూసవే ఓ నాన్న చంద్రయ్య, ఏ పూజ కందినవే ఓ నాన్న చంద్రయ్య.
నేను పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అయ్యో నా కొడుకులారా, నాతో చూడకుంది అయ్యో నా కోడళ్ళు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అయ్యో నా కొడుకులారా, నాకు వాదులుండి అయ్యో నా బిడ్డలు.
శివుడు చెట్టు పెట్టేనా యముడు కాయ కోసిండు, నేనెళ్ళిపోతున్నా అయ్యో నా కొడుకులారా, నాతో చూడకుంది అయ్యో నా బిడ్డలారా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అయ్యో నా బిడ్డలారా, నాకు వాదులుండి అయ్యో నా అల్లుళ్ళు.
ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు మనవల మనవరాళ్ళు కలిసి రామ రామన్న కీర్తన ఆవిచ్చినందుకు తోన మల్లయ్య తోడ ఉండాలి, దాల్ల మల్లయ్య దాపై ఉండాలి.
ఆ ఆ
కల్లోపల
కన్న తల్లి కనిపించి పోవాలనోయి.
గానాడు పిల్లగాడైన గాని బుద్ధి దగ్గర సెలవు తీసుకొని నేను ఇంటికి
పోతున్నాను వెనుకకు మళ్ళీ చూసేటల్లకల్లా
మరి శ్రీకృష్ణ
భగవానుడు ఏనాడు ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాలు అగ్గిరథం వేసుకున్నాడు.
ఈ గుర్రమే
వల్ల నడుపుతందంటే శ్రీకృష్ణ భగవాను కాలం లోపల గుర్రాలు నడిపిండు.
అగో అతడే తప్ప ఎవరు నడపలేదు కూడా కంటే అగో ఆయన నడిపిన గుర్రాన్ని నేను నడుపుతున్నాని
ఆరు ఆరు పన్నెండు గుర్రాల రథం కట్టుకొని
ఈ
ఆరు గుర్రాలకి రథము
మా
అగ్గిరథం వేసుకున్నాడా.
అగ్రహం
ఆరుగురాల తీరము ఆయమ్మల్లారా ఆరారు కట్టినాడా
ఆరు గుర్రాలకి రథము కట్టినాడా.
ఆరాధు
ఆరుగురాల కిరాతము బాబారుడే కట్టినాడా మరదన్నులు అన్నావంటే కొరడ దెబ్బలు కొడతావంటే
ఈగి
పోతా ఉన్నదో
ఆరుగురాల కిరాతము ఆయమ్మల్లారా ఆవారుడు కట్టినాడా.
ఆరు గుర్రాలకి రథం వేసుకొని పన్నెండు గుర్రాల రథం పట్టుకొని
అయ్యో అల్లల్లో అయ్యో అల్లల్లో అల్లనే అయ్యో అల్లల్లో నేరడి ఎల్లనే ఎల్లల్లో ఎల్లో పిల్లగాడు కానీ యొక్క ఆరారు పన్నెండు గుర్రాల రథాన్ని కట్టుకుని కానీ రయ్యి రయ్యి అని ఏనాడు పోత ఉన్నాడు. పన్నెండు గుర్రాల రథాన్ని నడుపుతుంటే యొక్క రథం లోపల ఉంచిన గురువారి కళ్ళ చూసి, నా కొడుక నా కొడుక చక్రవర్తి మహారాజా, ఎంత బుద్ధి మానవురా, ఎంత జ్ఞానవంతుడు నా కొడుక. ఆ వలనాటి రోజు లోపల శ్రీకృష్ణ భగవానుడు నడిపిండు కొడుక, ఇవాళ నువ్వే నడుపుతున్నావు నా కొడుక చక్రవర్తి అని. ఆ రథం లోపల కూర్చున్న గురువే గజగజ గజగజ వణుకుతున్నాడట. ఓరి ఆడికల్లి బాలుడే, ఓరి ఆడికల్లి బాలుడో, ఓరి మడువే తన్నులే, ఓరి తన్నులన్నదండేరా, చేలు కొరడాయి దెబ్బలో, ఓరి దెబ్బలల్ల కొట్టేరా, ఓరి గుర్రం వల్ల పోతాదో, ఎల్ల గురుడల్ల పోతాడే, ఓరి ఈగ గుర్రాలే, ఓరి ఈగిపోత ఉన్నదా, ఓరి దోవల రథమా,
వారి దోతి కూడా పోతాదా, వారి తండ్రి వాడు బాలుడట రామారావు.
అయ్యా
ఆగో ఆరు పన్నెండు గుర్రాల రథాన్ని నడపంగా ఆ రథం లోపల కూర్చున్న గురువే గజగజ గజగజ వణుకుతున్నాడట. నా కొడుకు నువ్వు సామాన్యమైన వాడివి కాదు, ఆగో రానున్న కాలం లోపల నువ్వు పేరు కత్తవు కీర్తి కత్తవా అని ఆ పిల్లగాన్ని కళ్ళతో అడుగుసి ఆగో దీవించి దీవనాన్ని పెట్టిండు. రామ రామ.